మెగాస్టార్ blockbuster movie Indra re రిలీజ్తో mega fans చేస్తున్న హంగామా అంతా ఇంతా కాదు. వయసుతో సంబంధం లేకుండా మెగా ఫ్యాన్స్ అంతా థియేటర్స్లో అదరగొడుతూ ఉన్నారు. పాటలకు డ్యాన్సులు వేస్తూ డైలాగ్ను రిపీట్ చేస్తున్నారు. ఇది రీ రిలీజా లేకుంటే తొలిసారి విడుదల అవుతుందా అనేలా సంబరాలు చేసుకుంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి డ్యాన్సులు, ఫైట్లు, ఆర్తి అగర్వాల్, సోనా బింద్రే గ్లామర్ అండ్ యాక్టింగ్తో పాటు కామెడీ సీన్స్, హెలికాప్టర్తో రైలును ఛేదించే సీన్, అలాగే రాయలసీమ ఎపిసోడ్, ప్రకాష్ రాజ్ గవర్నర్ అయిన తర్వాత చిరంజీవిని కలిసిన సీను, ఇవన్నీ మరోసారి విజిల్ బ్లోయింగ్ అనిపించుకున్నాయి. ముఖ్యంగా ఇంద్రలోని చిరంజీవి సోనాలి పాటకు థియేటర్లు సైతం అదిరిపోయేలా ఫ్యాన్స్ డాన్స్ చేస్తున్నారు. ముఖ్యంగా రాధే గోవింద పాటకు థియేటర్లో విజిల్స్ మారి మోగిపోతున్నాయి. ఇలా ఓ మెగా ఫ్యాన్ రాధే గోవిందా పాటకు వేసిన స్టెప్పులతో కూడిన వీడియో నెట్టింట వైరల్ అవుతూ ఉంది. అలాగే ఇంద్ర సినిమా థియేటర్లో ప్రదర్శిస్తుండగా అయ్యో అయ్యో సాంగ్కి ఓ పెద్దాయన లేచి డ్యాన్స్ చేశారు. అసలు ఈ పాటకు అక్కడ చిరు వేసే స్టెప్పులు మానేసి ఆడియన్స్ ఇతన్ని చూడడం మొదలుపెట్టారు. అసలు ఆయన గ్రేస్, ఆ స్టెప్పులు చూసి కుర్రాళ్ళు మదులుపోయాయి.